Hello hi friends, welcome back to my channel. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ నా థంబ్నెయిల్లో చూసే ఉంటారు.
ఈరోజు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో హోమ్ గార్డెన్ కొద్దిగా మీకు చూపిస్తానన్నమాట. నిన్న పోస్ట్ చేసిన బెండకాయ కర్రీ ఉంది కదండి, ఈ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చెట్టు కట్ చేసిన బెండకాయలే, ఆ చెట్లు కూడా మీకు చూపిస్తానన్నమాట. ఈ చూపిస్తున్న తెల్ల పూలు వీటిని శంకు పూలు అంటారనమాట. చూడండి ఎంత greenish గా ఉన్నాయో. ఫస్ట్ చూపించింది రోజ్ ఫ్లవర్ చెట్టు అనమాట. దాని ముందే ఎక్కువ ఫొటోస్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ ఫొటోస్ అక్కడే దిగుతాం. ఇవే అండి బెండకాయ చెట్లు. చూడండి పువ్వు చూడండి ఎంత బాగుందో. దీనికి కాసిన బెండకాయలే మా మమ్మీ మా అన్న కట్ చేసి వండింది. చూడండి ఎంత లేతగా ఫ్రెష్గా కెమికల్స్ లేకుండా పండించిన బెండకాయ చెట్లు. చూడండి నా అంత హైట్ పెరిగాయి చెట్లు. మా మమ్మీకి గార్డెనింగ్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుందండి, అందుకే కొంచెం బాగా చెట్లు పెంచుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మందార చెట్టు చూపిస్తాను చూడండి. అసలు ఎంత బ్రైట్గా ఉన్నాయి చూడండి flowers అయితే. అబ్బా, మా మమ్మీ రెగ్యులర్గా హెయిర్ ప్యాక్స్ చేస్తూ ఉంటుంది. ఈ మందార చెట్టు ఆకులతో కలబందతో చేస్తుంది. అవి కూడా ఫ్యూచర్లో వీడియోస్ మీకు పెడతాను. కొన్ని చెట్లు మాత్రమే మా చెల్లి తీసి వీడియో పెట్టింది. రేపు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను. వెళ్ళి అప్పుడు డీప్గా మొత్తం అన్ని trees వీడియో తీసి గార్డెన్ మొత్తం మీకు పెడతాను అనమాట. మధ్య మధ్యలో కొన్ని పిక్స్ యాడ్ చేస్తూ ఉంటాను చూడండి. మంచిగా వీడియోస్ ఫొటోస్ వస్తాయని చెప్పాను కదండి, దాని ముందే దిగాము రీసెంట్గా రాఖీకి. చూడండి కస్టర్డ్ యాపిల్ సీతాఫలం చెట్టు, దీనికి కాసిన వెంటనే మా శాన్వికి ప్రతిసారి పంపిస్తుందన్నమాట మా మమ్మీ మా పాపకి. చూడండి వితౌట్ కెమికల్స్తో పండించిన సీతాఫలం చెట్టు బన్న గణపతి పూజకు కూడా దేవుడికి పెట్టిందనమాట. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ ఎప్పుడైతే పోస్ట్ చేస్తానో మీకు నా నోటిఫికేషన్ ద్వారా వెంటనే వచ్చేస్తాయి. చూడండి ఇంకో దగ్గర ఉన్న బెండకాయ చెట్లు అనమాట. చూడండి ఇది ఓన్లీ పార్ట్ వన్ మాత్రమే. పార్ట్ టూ నేను రేపు వెళ్తాను, మొత్తం గార్డెన్ మొత్తం మీకు చూపిస్తాను అనమాట. మందార చెట్లు ఇంకా చాలా ఉన్నాయి, కలబంద చెట్టు ఉంది, కరివేపాకు చెట్లు ఉన్నాయి, పప్పడి చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను రేపు వెళ్ళినప్పుడు క్లియర్గా నీట్గా తీసి మీకు పోస్ట్ చేస్తాను. వీలైనంత త్వరగా మీకు పోస్ట్ చేస్తాను.
నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. ప్రతిరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి చిలుకలు, పిట్టలు, పావురాలు అన్నీ వస్తుంటాయండి. వాటి సౌండ్స్ కూడా మీరు వినే ఉంటారు. ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది వాతావరణం ఈరోజు. టూ డేస్ నుంచి ఫుల్ వర్షం అనమాట. అలాగే మేము రెంట్కుంటున్న ఇంట్లో కూడా మా ఓనర్ ఆంటీ కొంచెం గార్డెనింగ్ చేశారండి, హౌస్ గార్డెన్. చాలా చెట్లు పెట్టారు ఆంటీ అంకుల్. అది కూడా మీకు కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తానన్నమాట. Hope you like my video. నా వీడియోస్ మీరు చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో నా నోటిఫికేషన్ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. Thanks for watching. Bye bye. See you all in my next video. Hope you like my video. Don't forget to subscribe.
మీకు నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching. Bye bye.